డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దసరా ఉత్సవాలు అందరూ ఆనందంగా జరుపుకునేందుకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల అధికారులు సిద్ధంగా ఉన్నామని ఆర్డీఓ కొత్త మాధవి అన్నారు. అమలాపురం మున్సిపల్ కార్యాలయం నందు R D O Madhavi, D S P T S R K Prasad, municipal commissioner V Nirmal Kumar, పట్టణ సిఐ వీరబాబు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. స్థానిక గడియార స్తంభం వద్ద భారీ ఎల్
అండ్ రేపు మధ్యాహ్నం నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా వర్క్ అవుతుంది. సో ఆ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఇష్యూస్, మీరు పంపించిన వాట్సాప్ గ్రూప్లో ఇష్యూస్ అన్నీ కూడా అక్కడికి పంపించి కన్సర్న్ లైన్ డిపార్ట్మెంట్స్తో క్లియర్ చేస్తాం. సో మన అమలాపురం పట్టణ ప్రజలకి అండ్ ఉత్సవ కమిటీ హెడ్స్కి కూడా ఇదే నా విజ్ఞప్తి అండి. ఇది ఎప్పటి నుంచో వందేళ్ల హిస్టరీ ఉన్న ఉత్సవం. సో దీన్ని అందరము కూడా సక్సెస్ఫుల్గా కండక్ట్ చేద్దాం. ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కూడా మీకు సపోర్ట్ ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా ఎటువంటి గొడవలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా, ముఖ్యంగా ఈ ఫైర్ క్రాకర్స్ ఏవైతే యూస్ చేస్తున్నారో సో అవి కొంచెం జాగ్రత్తగా, ఆల్రెడీ మనకి నిన్న కూడా ఐనవెల్లో ఫైర్ ఇన్సిడెంట్ కూడా జరిగింది. సో ఫైర్ క్రాకర్స్ ఏమైనా యూస్ చేసినా ఎటువంటి ప్రజలకి ఇబ్బంది లేకుండా యూస్ చేసుకోండి. అండ్.
క్రాకర్స్ మేడం గారు చెప్పారు, బాగా ప్రజలతో బాగా జామ్ ప్యాక్ అయిపోయి ఉండే కాబట్టి రోడ్లు రోడ్డు మీద కాల్చే క్రాకర్స్ వలన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి సాధ్యంత వరకు ఈ రోడ్ల మీద క్రాకర్స్ కాల్చొద్దని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఏదైనా ఆకాశంలోకి ఇలా తారాజువ్వలు లాంటివి అలాంటివి ఎక్కువ పెట్టుకోవడం జరిగింది. అది దానివలన ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి ట్రాఫిక్ ప్రాబ్లం ఉండదు, డేంజర్ ఉండదు. సో ఈ కారణాల చేత అలా పెట్టుకోవడం జరిగింది. సో క్రాకర్స్ విషయంలో అలా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక డీజేలు విషయంలో కూడా వాళ్ళకి పరిమితులు పెట్టడం జరిగింది, వాళ్ళు ప్రజలకి ఇబ్బంది కలిగించకుండా. ఎందుకంటే మనకి ఇటీవల కాలంలో కొంతమంది